ఉంది. ప్రపంచ ఆర్థిక చరిత్రలో మరో అద్భుత ఘట్టం రాయబడబోతోందా? ఒక వ్యక్తి సంపద ట్రిలియన్ డాలర్లను తాకబోతోందా? ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడిగా కొనసాగుతున్న టెక్ దిగ్గజం Elon Musk ఇప్పుడు సరికొత్త రికార్డుకు చేరువలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన నికర ఆస్తుల విలువ ఎనిమిది వందల యాభై బిలియన్ డాలర్లుగా అంచనా వేయబడుతోంది. ఫిబ్రవరి నాటికి ఎనిమిది వందల బిలియన్ డాలర్ల మార్కును దాటిన తొలి వ్యక్తిగా ఇప్పటికే చరిత్ర సృష్టించిన మస్క్ ఇప్పుడు ప్రపంచ తొలి ట్రిలియనీర్గా మారే అవకాశాలున్నాయని అంతర్జాతీయ ఆర్థిక విశ్లేషకులు పేర్కొంటున్నారు. ఎనిమిది వందల యాభై బిలియన్ డాలర్లు ఈ సంఖ్య ఎంత భారీదో అర్థం చేసుకోవాలంటే ప్రపంచంలోని మరో ముగ్గురు అగ్రశ్రేణి కుబేరుల సంపదతో పోల్చాలి. లారీ పేజ్ సంపద సుమారు రెండు వందల యాభై ఒకటి బిలియన్ డాలర్లు, సెర్గే బ్రిన్ సంపద సుమారు రెండు వందల ముప్పై ఒకటి బిలియన్ డాలర్లు, మార్క్ జకర్బర్గ్ సంపద సుమారు రెండు వందల పంతొమ్మిది బిలియన్ డాలర్లు. ఈ ముగ్గురు మొత్తం సంపద ఏడు వందల ఒకటి బిలియన్ డాలర్లు మాత్రమే. కానీ మస్క్ ఒక్కరి సంపద ఎనిమిది వందల యాభై బిలియన్ డాలర్లుగా ఉండటం విశేషం. ఈ స్థాయికి మస్క్ సంపద చేరడానికి ప్రధాన కారణం ఇటీవల జరిగిన భారీ విలీనం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగంలో వేగంగా ఎదుగుతున్న సంస్థ ఎక్స్ఏఐను అంతరిక్ష రంగ దిగ్గజం స్పేస్ ఎక్స్ ఒకటి బిందువు రెండు ఐదు ట్రిలియన్ డాలర్ల విలువతో కొనుగోలు చేసినట్లు సమాచారం. ఈ విలీనంతో ఏర్పడిన కొత్త టెక్ శక్తిలో మస్క్కు నలభై మూడు శాతం వాటా ఉందని తెలుస్తోంది. ఆ వాటా విలువ సుమారు ఐదు వందల ముప్పై బిలియన్ డాలర్లుగా అంచనా వేయబడుతోంది. మస్క్ సంపదలో ప్రధాన భాగం ఇదే. ఇక ఎలక్ట్రిక్ వాహనాల రంగంలో ప్రపంచాన్ని పూర్తిగా మార్చిన సంస్థ టెస్లాలో మస్క్కు ఉన్న పన్నెండు శాతం వాటా విలువ సుమారు ఒకటి వందల డెబ్బై ఎనిమిది బిలియన్ డాలర్లుగా ఉంది. టెస్లా షేర్లు పెరిగినప్పుడల్లా మస్క్ సంపద బిలియన్లలో మారుతుంది. అంతరిక్షం, కృత్రిమ మేధస్సు, ఎలక్ట్రిక్ వాహనాలు, సోషల్ మీడియా ఇలా భవిష్యత్ టెక్నాలజీ రంగాల్లో మస్క్ వ్యాపార సామ్రాజ్యం విస్తరించింది. ప్రస్తుతం ఎనిమిది వందల యాభై బిలియన్ డాలర్ల వద్ద ఉన్న మస్క్ సంపద ఒకటి ట్రిలియన్ డాలర్లకు చేరాలంటే మరో ఒకటి వందల యాభై బిలియన్ డాలర్ల పెరుగుదల అవసరం. అంతర్జాతీయ మీడియా అంచనాల ప్రకారం ఈ ఏడాది మస్క్ ట్రిలియనీర్గా మారే అవకాశం డెబ్బై ఐదు శాతం ఉందని విశ్లేషణలు చెబుతున్నాయి. ఇదే సమయంలో స్పేస్ ఎక్స్ సంస్థ ఐపీఓ ద్వారా సుమారు ఇరవై ఐదు బిలియన్ డాలర్లను సమీకరించాలనే ప్రణాళికలో ఉందని సమాచారం. ఐపీఓ విజయవంతమైతే మస్క్ నికర ఆస్తుల విలువ ఒకటి బిందు ఐదు ట్రిలియన్ డాలర్లకు చేరే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. ట్రిలియనీర్ అంటే ఏమిటి? ఒకటి ట్రిలియన్ డాలర్లు అంటే వెయ్యి బిలియన్ డాలర్లు. ఇప్పటి వరకు ప్రపంచ చరిత్రలో ఎవరూ ఈ స్థాయిని చేరుకోలేదు. ఒక వ్యక్తి సంపద చాలా దేశాల వార్షిక జీడిపి కంటే ఎక్కువగా ఉండే స్థితి ఇది. ఇది కేవలం వ్యక్తిగత విజయం మాత్రమే కాదు, గ్లోబల్ టెక్నాలజీ శక్తి, ప్రైవేట్ కార్పొరేట్ ప్రభావం ఎంత పెరిగిందో చూపించే సూచిక కూడా. మస్క్ అనుచరులు ఆయన్ను భవిష్యత్ ప్రపంచాన్ని మలిచే దూరదృష్టి గల వ్యాపారవేత్తగా అభివర్ణిస్తున్నారు. విమర్శకులు మాత్రం భారీ సంపద కేంద్రీకరణ ప్రపంచ ఆర్థిక సమతుల్యతకు ముప్పు కాదా అనే ప్రశ్న లేవనెత్తుతున్నారు. స్పేస్ ఎక్స్ మార్స్ మిషన్లతో అంతరిక్ష రంగాన్ని మార్చాలని చూస్తోంది. ఎక్స్ఏఐ కృత్రిమ మేధస్సులో కొత్త దిశను చూపిస్తోంది. టెస్లా ప్రపంచ ఆటోమొబైల్ పరిశ్రమను పూర్తిగా మార్చింది. ఈ మూడు రంగాల కలయికే మస్క్ సంపదను ట్రిలియన్ దిశగా నడిపిస్తోంది. ఎనిమిది వందల యాభై బిలియన్ డాలర్ల వద్ద ఉన్న ఈ అపార సంపద త్వరలోనే ఒకటి ట్రిలియన్ మార్కును దాటుతుందా? ప్రపంచ తొలి ట్రిలియనీర్గా Elon Musk చరిత్ర సృష్టిస్తారా? ప్రపంచ ఆర్థిక వ్యవస్థ, టెక్నాలజీ భవిష్యత్తు మరియు కార్పొరేట్ శక్తి గురించి పెద్ద చర్చకు ఇది నాంది కావచ్చు. ప్రపంచం ఆసక్తిగా గమనిస్తున్న ఈ పరిణామాలు ఇంకా ఎటువైపు మలుపు తిరుగుతాయో చూడాలి. మరి ఇటువంటి వార్తా కథనాలను మీ అప్డేట్స్గా పొందాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. స్టేట్యూన్ SPURTHI INDIA NEWS. ఇది సామాన్య చేతిలో అస్త్రం. And signing off Srinivas Darisetti.